ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో తెలుగుదేశం పార్టీలో బయటపడ్డ వర్గ పోరు. నర్రవాడ వెంగమాంబ బ్రహ్మోత్సవాలకు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చించివేసిన గుర్తు తెలియని వ్యక్తులు. గ్రామంలో తెలుగుదేశం పార్టీలో నివురు కప్పిన నిప్పుల రెండు వర్గాల మధ్య గ్రూప్ రాజకీయాలు. ఓ వర్గం నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను మరో వర్గం నేతలు చించేశారు. బ్రహ్మోత్సవాల వేళ ఎమ్మెల్యే కాకర్ల సురేష్కు తలనొప్పిగా మారిన గ్రామంలో గ్రూప్ రాజకీయాలు. అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో ఇదేం పని అంటూ గ్రామస్తులు ఆగ్రహం. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ను కావాలనే కొంతమంది అధికార పార్టీ నాయకులు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారని, కొంతమంది ఎమ్మెల్యేల మధ్య ఆధిపత్య పోరు. ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు మధ్య ఆధిపత్య పోరే ఈ కారణం అంటున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు ఎమ్మెల్యే కాకర్ల సురేష్కి తలనొప్పిగా మారాయి. ఇప్పటికైనా అధిష్టానం దృష్టి పెట్టి కొంతమంది ఎమ్మెల్యేల మధ్య, మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు మధ్య సమస్యలను పరిష్కరించకపోతే ఉదయగిరి నియోజకవర్గంలో గందరగోళంగా మారే అవకాశం ఉందంటున్నారు స్థానికులు.